హలో అండి, welcome back to my channel. ఈరోజు మనము దీపావళికి పెట్టి మిగిలిపోయిన ప్రమిదలు ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేసే బదులు మనం ఇంటికే వాటిని యూస్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా టిప్స్ ఉంటే పెట్టండి అని అడిగారు కదా, అందుకోసమే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ ప్రమిదల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది లాస్ట్ టైం వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా తెలియకపోతే ఆ వీడియోని ఒకసారి చే చెక్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అలాగే ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అవ్వండి. మరి ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ ప్రమిదల్ని బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనము పూజ గదిలో సాంబ్రాణి కడ్డీలు పెడుతూ ఉంటాం కదా, ఇది కంప్యూటర్ సాంబ్రాణి. సో ఇవి మనము ఈ స్టిక్స్ పెట్టినప్పుడు కింద బూడిద పడిపోతుంది కదా, అంటే ఇది వెలిగిన తర్వాత సో అలా పడిపోయి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి క్లాత్తో, పూజ రూమ్లో కష్టం కదా. కాబట్టి మీరు ఈ ప్రమిదలో కనుక దీన్ని పెట్టేశారు అంటే మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. అంటే ఇప్పుడు ప్రమిదలో మనం ఇది పెట్టాము, సో ఇది బూడిద రాలిపోయిన తర్వాత మనం తీసి బూడిదని పక్కన పడేసేసేయచ్చు అనమాట. పడేసే పడేసి మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ ఆ ప్రమిదని వాడుకోవచ్చు. మరి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక టిప్ అనమాట. ఈ టిప్పు మూడు ప్రమిదలతో చెప్తున్నాను. ముందుగా ఈ ప్రమిదలు మూడింటిని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా గమ్ సహాయంతో మూడింటిని అతికించుకోవాలి. ఇవి మనము దీపం కోసం అంటే పండగకు తెచ్చుకున్నాం కాబట్టి మళ్ళీ వీటిని మళ్ళీ మనం పూజ కోసం వాడుకోవచ్చు అనమాట. ఇలా మూడింటిని అతికించుకోవాలి. ఇది అతుక్కోవడానికి టైం పడుతుంది. అలాగే మనం వాష్ చేసిన వెంటనే ప్రమిదల్ని అతికిస్తే అతుక్కోవన్నమాట. కొంచెం బాగా ఆరిన తర్వాతే అతికించుకోవాలి. ఇప్పుడు ఒక దాంట్లో కుం పసుపు, ఒక దాంట్లో కుంకుమ ఇలా వేసుకుని మనము పూజ గదిలో హారతి ప్లేట్లో పెట్టుకోవచ్చు అనమాట. ప్రతి దానికి పసుపుకి కుంకుమకి విడివిడిగా డబ్బాలు పెట్టుకోవడం కన్నా కూడా ఇప్పుడు మరి చలికాలం కదా, పురుగు పట్టిపోతూ ఉంటుంది. మనం ప్రతిసారి డబ్బాలో చేతులు పెట్టి తీస్తూ ఉంటే, అలాంటప్పుడు మనం ఇందులో కొంచెం కొంచెం వేసుకున్నామంటే ఈజీగా కావాల్సినప్పుడు వాడుకోవచ్చు, పురుగు పట్టదు, సో ఫ్రెష్గా ఉంటుంది. అలాగే గంధం బిళ్ళలు కూడా మీరు ఇందులోనే వాటర్ కలిపేసుకుని ఇందులో పెట్టుకోవచ్చు. కావాల్సినప్పుడు ఎండిపోయినా కూడా కొంచెం వాటర్ మళ్ళీ వేసుకుని గంధం బిళ్ళల్ని మనం వాడుకోవచ్చు అనమాట. మరి ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు గంధ బిళ్ళలు నానబెట్టుకోవడానికి కూడా ఈ ప్రమిదల్ని వాడుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మనకి పండుగలు ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మనము పటాలకి గంధం పెట్టాలి అన్నప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు లాస్ట్ టిప్ అనమాట. ఇక్కడ చూడండి, క్యాండిల్ మనం క్యాండిల్ పెడతాం, అది కరిగి కరిగి కిందంతా పడిపోతుంది. అలా పడిపోకుండా క్యాండిల్ని వెలిగించేటప్పుడు మనం ఈ ప్రమిదలో కనుక క్యాండిల్ని వెలిగించుకున్నామంటే ఈ కరిగి మొత్తం మళ్ళీ మనకి ఈ ప్రమిదలోకే వస్తుంది. దాన్ని మళ్ళీ మనం వాడుకోవచ్చు కూడా. మళ్ళీ ఎక్స్ట్రాగా మా కింద పడిపోయిన వాటిని అన్నిటినీ వేడి చేసి వాడుకునే పని లేకుండా ఇదే క్యా అంటే ఇదే క్యాండిల్ని ఈ ప్రమిదలో పెట్టడం వల్ల ఏంటంటే మనం ఊరికే జస్ట్ ప్రమిదని స్టవ్ మీద అలా పెడితే వేడికి క్యాండిల్ మొత్తం కరిగిపోతుంది. ఒక ఒత్తి వేసుకుని కూడా మనం దీన్ని రీయూజ్ చేసుకోవచ్చు. అంటే ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నమాట. మరి తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని. ఈ ప్రమిదని మనం ఇలా క్యాండిల్ వెలిగించుకొని ఈ ప్రమిదలో లోపల పెట్టేసుకుంటే సో పెద్ద క్యాండిల్ అయినా కూడా ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడ కావాలంటే అక్కడ మనము కరెంట్ పోయినప్పుడు క్యాండిల్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నిలబెట్టేశారంటే కా క్యాండిల్ కరిగినప్పుడు అంతా మనకి ఆ వేస్ట్ అంతా ప్రమిదలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు తప్పకుండా మళ్ళీ మనం దాన్ని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈరోజు ఈ మూడు టిప్స్ మీకు నచ్చాయా? నచ్చాయనే అనుకుంటున్నాను. మరి తప్పకుండా ట్రై చేయండి, బాగా యూస్ అవుతాయి. మరి మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా తెలియకుండా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది. మరి చూసారు కదా, వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? మరి నా ఛానల్లో ఇంకా ఇటువంటి ఐడియాస్ చాలా ఉన్నాయి. ఒకసారి నా ఛానల్లో ఐడియాస్ అన్నీ చెక్ చేయండి. మీకు కనుక ఐడియాస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.